నేనే ఈ దొంగదారినెందుకు? దర్జాగా దొరదారులు రావచ్చు కదా.
బాసులు చూశారనుకో నన్ను చించి నిన్ను నంచుకుంటారు.
అయితే ఇంత టెన్షన్లో ఇప్పుడెందుకు? వెళ్ళిపోయి పొద్దున్నే వద్దాం.
ఎక్కడికి వెళ్ళిపోతా రా. వెంటనే దేవితో విషయం చెప్పి కృష్ణాదాసుల కథ కరెక్ట్ చేయాలి, లేకపోతే కృష్ణ ఖాళీ క్లోజు.
మరి దాసు అయ్యో
అరొక పిల్లిలాగా రమ్మన్నా.
ఓహో,
ఏంటిది?
పిల్లన్నావు కదా, క్యారెక్టర్లోకి దూరిపోయాను.
తప్పు నీది కాదు, ఆ బాంబుది. అది పేలినప్పటి నుంచి నీ బాడీ బ్లాక్ అయిపోయింది, బుర్ర షేక్ అయిపోయింది.
ఈ చీకట్లో మన ఎవరు గుర్తుపట్టరు కదా.
ఇప్పుడు నువ్వున్న కలర్కి మూన్ లైట్లోనే కాదు సన్ లైట్లో కూడా ఎవరు గుర్తుపడరు. నడ,
ఆ అబ్బులుగాళ్ళు అంటాడు గుర్తుపట్టేసి అడిగితే
నువ్వాడి నీడా అని చెప్పు, ఫాలో మీ అని వెళ్ళిపోతాడు.
గోరోజులను రాను రాను ఎక్కువైపోతుంది నీకు.
ఇక్కడే ఉండు కుక్కల కాపలకాయ. దేవి,
శత్రు, ఏంటిది ఇంత అర్ధరాత్రి వెళ్ళొచ్చావు?
ఇది అర్ధరాత్రి అపరాత్రిని చూసే సమయం కాదు, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్.
ఏదైనా రేపు మాట్లాడుకోవచ్చు, ముందు బయటికెళ్ళు.
అబ్బా, నేను చెప్పేది విను, లేకపోతే పెద్ద అగ్నిపర్వతం బదలైపోతుంది.
ఆ అగ్నిపర్వతాన్ని రేపు బదులవమని చెప్పు. ఇంకా ఇక్కడే ఉన్నావంటే అన్నయ్యని పిలుస్తాను. అన్నయ్య,
అయ్యి బాబాయ్, దాస్ గారు చూడలేదు, బతికిపోయాను. అయ్యి బాబాయ్ చూశారు.
నువ్వేంట్రా ఈ కలర్లో ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు?
ఇప్పుడు మీ ఫ్యామిలీ బండి రాంగ్ రూట్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అవ్వకుండా చూసుకుంటున్నానండి.
ఏంట్రా తాగి వాగుతున్నావు?
ఇది మీరు అనుకుందామండి, ఇది కృష్ణ గారు అనుకుందామండి, దీన్ని సంగీతం అనుకుందామండి, దాన్ని మేనచ్చ అనుకుందామండి, దాన్ని దీన్ని.
మా ఆడాళ్ళని దాన్ని దీన్ని అంటావు,
బాబోయ్,
కొడతంటే నవ్వుతావేంట్రా?
మీ ఆడంగుల్ని దాన్ని దీన్ని అన్నందుకే మీరు నన్ను ఎంత శత కొట్టేశారు కదండి. ఇప్పుడు మీ ఆడపడుచు గదిలో ఉన్న ఆ శత్రువుని మీరు కాని చూస్తే ఇంకెంత శత కొట్టేస్తారో ఊహించుకున్నానండి. అయ్య బాబోయ్, నా వచ్చేస్తున్నాడు బాబు. అయ్య బాబోయ్.
రేయ్, నా చెల్లి రూమ్లో ఎంత ధైర్యం నీకు?
ఆగన్నయ్య, అన్నయ్య, నేను చెప్పేది విను.
చంపేస్తాను.
అన్నయ్య, అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నా మాట విను. అన్నయ్య, ఆగన్నయ్య, అన్నయ్య,
ధైర్యం నీకు?
ప్లీజ్ అన్నయ్య.
ఏంటి ఫుల్ మిల్స్ అనా? నేనే ఆర్డర్ ఇచ్చాను, ఇటు సైడ్ తీసుకెళ్తున్నావేంటి?
సూసైడ్కి.
చూద్దామా? వద్దు, చూద్దామా? బాబాయ్, నేను చూడలేను బాబా.
ఏంట్రా నీ గోల?
గోల కాదయ్యా బాబు, నేలేలా వచ్చిన రోజే అన్నావు కదా నువ్వేం చేసినా సిరిగి శాటంత అవుద్దని. ఇప్పుడు ఆ శాట కూడా సిరిగి పేటంతా అందరి పేనం మీదకి వచ్చింది. అందుకే ఆ కేడీలు మనకి ఏ స్టైల్లో స్పాట్ పెడతారా అని బొమ్మ బొరుసు వేసి చూసుకుంటున్నాను.
బొమ్మ బొరుసు.
మ్యాటర్ ఎంత సీరియస్గా ఉంటే ఆటలాడుకుంటారా నువ్వు?
ఎవరయ్యా ఆటలాడుకున్నది? నువ్వు కదా నా బతుకుతో ఆడుకున్నది. నువ్వు రాకముందు ఆ కేడీలు 3 పూట్ల వాయించేసిన 2 పూట్ల ఫుల్గా ఫుడ్ ఎట్టేవారు. ఇప్పుడు చూడు నా బతుకు, ముడ్డి కిందెట్టిన మందు పాత్ర ఎప్పుడు పేలుతుందో తెలియని పోలీసు వాళ్ళలాగా ఎంత టెన్షన్ ఫీల్ అయిపోతున్నాను.
రే ఆపరా నీ ఏడుపు. ఏంటో మన బాసుల్ని లవ్లో పడేస్తే అందరి లైఫ్లో సెటిల్ అయిపోతాయి అనుకున్నాను. ఇప్పుడేమో టోటల్ కేడిఎన్ కంపెనీ షేక్ అయ్యేలా ఉంది. అలా జరగకుండా ఉండాలంటే రే దేవికి మ్యాటర్ ఎలాగైనా చెప్పేయాలరా.
అంటే ఇప్పుడు మళ్ళీ ఆ కొంపకెళ్ళాలా మనం?
వెళ్ళి తీరాలి.
సరే వెళ్దాం పదా. ఇప్పుడు ఇది హెడ్ పడిందనుకో తలకోసేస్తారు, టైల్ పడిందనుకో తోక్కోసేస్తారు. చూద్దాం.
తల తోక, ఈ ఐడియా ఏదో బానే ఉంది. అమ్మా దా దా ఆవ్ ఆవ్ జల్దీ ఆవ్.
ఆగే, కొంగ కళ్ళు వేసుకుని ఓ లాక్కెళ్ళిపోకు. వెనకాల నేను ఇంకా సెట్ అవ్వలేదు. గాలి గోపురం తెత్తున్నావు, ఎదరెత్తి పెట్టింది, వెనకాల తొక్కి పెట్టింది.
ఇప్పుడు ఓకేనా?
నా కోతంత ఆకే.
సరే పద. గేట్ వచ్చింది, గేట్ వచ్చింది.
గేట్ వచ్చిందా? దాన్ని ఏదోళ్ళు మోసుకొచ్చారు.
ఏదో మోసుకురాలేదు, మనమే దాని దగ్గరకు వచ్చాం.
అంటే సావుకి దగ్గరగా వచ్చామన్నమాట.
నోరు మూసుకుని పద.
ఏంటా ఎదవ సౌండ్? నీకేమైనా గ్యాస్ ప్రాబ్లమా?
నోరు గేట్ తెచ్చుకుంది.
ఓహో, నేను నీ గేట్ అనుకున్నానులే.
అంబా ఎలా ఉంది నా యాక్టింగ్?
యాక్టింగ్ బాగానే ఉంది, ఓవర్ యాక్టింగ్ చేస్తేనే వెనకాల నేను పేడేయాల్సి వస్తుంది.
నువ్వు ఓవర్ టాకింగ్ చేయకు. దేవి ఇక్కడ లేదు, వెనకే పెళ్ళి చూద్దాం పద.
నీకు బుర్రకాయ లేదు. ఈ చుట్టూ తిరుగుడు అంతా ఎందుకు? ఇంట్లోంచి వెళ్ళిపోదాం, షార్ట్ కట్ అవుద్ది.
మన పార్ట్ కట్ అవుద్ది.
అమ్మో
దేవి బయట కూర్చునుంది.
అయ్య బాబోయ్, మనల్ని కనిపెట్టేద్దామో, లోపలికి వెళ్ళిపోమని చెప్పు.
చిన్నోర్మై, మనం వచ్చింది దేవి కోసం.
ఓ
దేవి దేవి దేవి.
ఏం కొంప ములుగుద్దో ఏంటో.
ఏంటిది కొళాయి తిప్పినట్టు నీళ్ల సౌండ్?
కుళాయి నీళ్ళు కాదు, బార్లే నీళ్లు.
బార్లీ నీళ్ళ? మరి బ్రాందీ వాసన వస్తుందటి.
అదే చెప్పాను కదా, బార్లో నీళ్ళని గుండెలో ధైర్యం కోసం గొంతులో పోసుకుంటున్నాను.
ముందది కింద పడే.
సారీ, నోట్లో పోయడమే మన చేతిలో ఉంది, కిందకి రావడం దాని చేతిలో ఉంది.
సరే పద.
రాక సత్తానా?
ఎవరో వస్తున్నారు.
ఎవరా?
నువ్వు వెనక వైపు అరవరాదు. దాసుగారు వస్తున్నారు. కూర్చో కూర్చో కూర్చో.
సారీ, సీఎం పోస్ట్ ఇచ్చిన నేను కూర్చోను.
అదేంటి
కూర్చునే చోట పెద్ద గడ్డ ఉంది.
గడ్డం జరిపి కూర్చో.
గడ్డంటే మట్టి గడ్డ కాదు, ముడ్డు మీద సెగ్గడ్డ. అసలే నాకు మూల శంక.
అయితే మూల కూర్చుని చావు. కూర్చోమంటే పడిపోతామేంటి?
పడుకుందామని
ఏంటమ్మా ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు?
ఏం లేదన్నయ్య, నిద్ర పట్టడం లేదు.
ఇంకా లే లే.
చంపేస్తున్నాడు.
మంచు పడుతుంది, లోపలికి వచ్చి పడుకోదా.
అయ్యో, దేవి లోపలికి వెళ్ళిపోతుంది.
అమ్మాయి, అయితే మనం బయటకు వెళ్ళిపోవచ్చు.
తోక మూసుకుని షెడ్లోకి పద.
ఏ షెడ్కి? కార్ల షెడ్కా?
కాదు, గొడ్ల షెడ్డుకి. దేవి రూమ్ అక్కడుంది, అక్కడికి వెళ్ళి పిలుద్దాం. Be ready.
Samarasimha Reddy తెలుసు, ఎస్వి కృష్ణారెడ్డి తెలుసు, ఈ బి రెడ్డి ఎవడు?
బీ రెడ్డి కాదు, బీ రెడీ. రారా కుక్క అని ఇంగ్లీష్లో చెప్పాను. పద.
అరవక పద.
ఆవు పడవడానికి వస్తుంది. ఏంటిది అడ్డుగా ఉంది?
ఏంటి సడన్ బ్రేక్?
ఆ పాలు పిండి పిశాచి ఇక్కడే తొంగింది. ఇప్పుడేం చేద్దాం?
రేపు చేసేద్దాం. ఏంటి అలా తనుతో?
ఆవు వేషంలో ఉన్నప్పుడు ఆవేశం పనికిరాదు. అటు తిరుగు.
ఓకే, రైట్ రైట్ టింగ్ టింగ్, రైట్ రైట్ టింగ్ టింగ్, రివర్స్ గేర్.
ఎందుకు?
చెప్తాగా.
Your attention please, this cow is backing up.
రాని రాని, నన్ను కూర్చొని.
ఎందుకా? దేవిలా ఉందేంటి?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఏంటొచ్చేస్తుంది? ఒంటిగా రెంటిగా.
చిన్నోర్మై, దేవి బయటకు వచ్చింది. కిందకి రమ్మని చెప్పనా?
వచ్చేటప్పుడు రెండు ఆవకాయ పెచ్చులు ఎట్టుకురమ్మను.
ఎందుకు?
మందులోకి మంచింగు.
పంచింగ్. ముందుకెళ్ళి పిలుద్దాం. దేవి, ఇలా చూడు. దేవి, నేను శత్రువుని, నువ్వు కిందకి రావాలి.
అవును, ఊరగాయ తేవాలి.
అచ్చే, సిగ్గులేదా నీకు? అయ్యో, మళ్ళీ వెళ్ళిపోయిందే.
మచ్చలా వెదకొచ్చినట్టుంది, ఎలపలకెళ్ళి నుంచుంది. తప్పమ్మా, వయసు వచ్చిన ఆడపిల్ల గుమ్మం దాటి బయటికి వెళ్ళకూడదు. రోజులు అసలే బాగాలేదు, అచ్చోసిన ఆంబోతులు తిరుగుతున్నాయి. లోపలికి వచ్చేయమ్మా. నేను చెప్పిన మాట వినరా, లోపలికి వచ్చే ట్రక్కిచ్చి. నీకు కూడా చక్రం గాడిదలాగా కొవ్వు పెరిగింది. చెప్తానాగ నీ పని.
ఏం చేస్తున్నాడు? కొట్టేసాడు. నాది పగల కొడితే నువ్వు పగలబడి నవ్వుతావా?
అదే అంతే, అబ్బులతో ఆటలిద్దాం.
ఉండు, వీడికి చెలకిద్దాం.
ఇప్పుడు హ్యాపీయా?
హ్యాపీ.
అబ్బా ఏం కిక్కురా బాబు. ఇంతవరకు మందు కొడితే తలకెక్కేది కిక్కు, ఇప్పుడు మందు కొడితే ఒళ్ళంతా కిక్కే కిక్కు. ఈ కిక్కుతోటే మన బాడీ దానికదే లేచిపోయి పడిపోయింది.
అంబోతు సూప్ ఏంటో రకంగా ఉంది.
అది నీకెట్టి ప్రాబ్లం?
వెనకున్న నాకపోతే ముందున్న నీకా ప్రాబ్లం.
ఓ అద్దే.
అయ్యో
ఏ నువ్వేం భయపడకు, దాన్ని కట్టేశారు.
ముట్టు మూసుకో, దానికి మూడు వచ్చిందంటే కట్టరాడే కదా కూడా ఆగదు. పక్కకి జరుగు.
రే, దేవి రూమ్లో ఉంది.
అవునా? ఇప్పుడు ఎలా?
దేవికి మాత్రం వినిపించేలా ఏదన్నా సౌండ్ చేయి. చిన్నోర్మి, కోడిలా కాదు ఆవులారు.
ఆవులాగా ఆవులాగే కదా.
ఏంటది అప్పుడే ఫుల్గా తెల్లారిపోయింది? చెచ్చే.
ఏంటాడు సింబట్టుకొస్తున్నాడు? లండన్కి వెళ్తాడా
వెళ్ళడు, తీసుకు వెళతాడు.
ఏంటి?
పాలు పిండి.
ఎలా? మన ఇద్దరు కాసేపు ప్లేసులు మార్చుకుందామా?
చా.
గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివిడైనానేమి కర్రము పాలు. ఏంటి పొదిగేదే పొదిగేది పొదుగు. నీ పొదుగు నీళ్లు కొడితే కనపడితే చెప్తా నాగే.
నా కథ క్లైమాక్స్కి వచ్చేసేది. నన్ను కాపాడు.
రే, నీ చేతులు తీసి వాడి చేతులు పెట్టు.
చేతులు ఏంటది?
గ్లౌజు కాలి ఊది వాడి దగ్గర పెట్టు. అది తీసి అక్కడ పెట్టు.
పాలి, అరే పాలు పెట్టే నకడాని ఏచాలా ఒట్టుపోయిన నీ అమ్మకాడే లీటర్ పాలు పితికాను, నువ్వు లెక్క. అది అది అది.
అయ్య బాబోయ్,
ఏంటే నేను ఇట్లా ఆగుతున్నా, నువ్వు ఒట్లా ఆగుతున్నావు? నాకాడా నీ ఏసాలా?
ఏమండి, నా భూతే నా భవిష్యత్ గారు, కొంచెం దేవి ఉంటే పిలుస్తారా?
అలాగే. అయ్యో అమ్మా, ఎత్తు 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 మాట్లాడుతుంది. ఏమిటి ఏమిటి ఎత్తు మాట్లాడుతుందండి?
ఎద్దు మాట్లాడటం అంటే మొద్దు.
అయ్యో దాన్నే అడగండి.
ఏమే ఎద్దు మాట్లాడావా?
అబ్బే లేదండి.
మాట్లాడలేదని చెప్తుంది కదే.
చెప్పింది కదా మొద్దు.
అమ్మో ఎద్దు మాట్లాడుతుంది బాబాయ్, ఎద్దు మాట్లాడుతుంది.
అయ్యో ఏమండి, ఎత్తు మాట్లాడుతుంది?
అయ్యో
ఏమండి, ఎత్తు అదో టైప్ లో నన్ను చూస్తుందండి.
వీళ్ళందరూ అలాగే చూస్తారే.
రే వీళ్ళు మన ఏసీలో ఉన్నారు రోయ్,
నీకు బ్యాక్గ్రౌండ్ నేనున్నాను, నాకెవరున్నారు?
జనాలు ఉన్నారు కదండి.
వాళ్ళు నా బ్యాక్ గొడ్డును బాదినట్టు బాధేస్తున్నారు బాబు.
ఇప్పుడు మనం గొడ్డే అది చెప్పాలకే.
రే మేము నోరులేని జంతువురా, ప్రతి వాడు పాయింట్ చూసి కొట్టేస్తున్నాడు.
పర్లేలే, పక్కనే పశువుల ఆసుపత్రి ఉంది.
ఆహా, నీకే గుచ్చేది నాకు. పరిగెత్తు పరిగెత్తు, స్పీడ్ స్పీడ్.
నాకు చెప్పడం కాదు, ముందు నువ్వు పెంచు స్పీడు. స్టాప్ స్టాప్, వెనకెళ్ళు.
ఏమైంది?
సైకిల్ చన్నార్మి, ఆడు పోసుకెళ్ళే లోపల మనం వేసుకెళ్ళిపోవాలి.
మొన్న దానికే ఓటేసాను. ఆడెక్కడ పోసాడు, మన చూసి ఆపేశాడు.
సర్లే ఎక్కు, ఎక్కవా?
ఏం దిగాల మరి, త్వరగా తొక్కు.
తొక్కాలి.